నువ్వు వచ్చి మీ చేతి లేదు చాలదండి.
నేను తీసుకుంటాను, లేరండి.
ఇద్దరు వచ్చారులేండి.
వరుసగా తీసుకోండి అమ్మా ఈసారి.
వచ్చాను టకటక రండి అమ్మ, అందరూ రండి.
ఇలా ఇటు పక్క నుంచి రండి, అలా కాదు, ఇలా రండి, ఇలా వచ్చండి.
ఇలా ఇలా అలా అలా వెనక నుంచి రండి అంటే ఇలా ఇవ్వలేరు.
తీసుకున్న వాళ్ళకి పట్టుకొచ్చాను లేదండి. మంగా
రండి, ఇదా గబగబడండి, దూరం వెళ్ళాలి నేను, చాలా దూరం వెళ్ళాలి. రండి బాబు, త్వరగా రండి.
వీడిది వీడిది
వీడియో తీయాలి, అందరినీ కవర్ చేయాలి.
దండి, ఎలా అండి, కొంచెం బొట్టు పట్టుకున్నాను, బొట్టు పట్టుకుని చెప్పమ్మా, నేను చెప్పను కదా. దమ్ దా ఓకే దమ్
అలా వచ్చింది, లైన్కి వచ్చింది.
ఓకే దాన్న దా దానమ్మ.
అటు
జై శ్రీరామ్,
ఇది మీకు మీకు మాకు నాకు కూడా అదృష్టం, ఎందుకంటే ఈ పర్వతం ఎక్కించాడు ఈవేళ.
జై శ్రీరామ్,
స్టార్టింగ్లో నర్సింగ్ గారిని ఎక్కించానండి, తోట నర్సింగ్ గారిని
జై శ్రీరామ్. చెప్పండి గట్టిగా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉంది చూడు, ఇక్కడ మార్పు ఉంది. ఆ మార్పు ఏంటంటే మీకే తెలుస్తుంది అసలు. దాన్ని మీ అందరూ వద్దురు కానీ సరదాగా రండి, మా గుడికి రండి సార్, భోజనాలు కూడా పెడతాం. కళ్యాణం మే నెలలో
తీసుకొస్తాను, మొత్తం తీసుకొస్తానండి.
భారీ ఎత్తులో చేస్తాను, రెండు సంతర్పణలు. రండి, కళ్యాణం కళ్యాణం ఆయన మన్నాడు. ఇది లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమం ఇది. మనం
అనుకోకుండా జరిగింది.
ఇది నేను ఏదో ఇంకో దానికి ఇంకో దానికి నాకు దండం పెట్టుకోము, దేవుడికి దండం పెట్టు. అక్కడ దేవుడు అన్నాడు కదా, గోవిందా దమ్మా దా. దేవుడు ఉన్నాడు కదా రాముడు అక్కడ. నేను మీకులాంటి వాడినే, మా తల్లిదండ్రులు చేసుకున్న అదృష్టం అది, నేను ఇంత చదువు రావడం, నేను నా యోగం వాళ్ళకి కొడుకుని పుట్టడం అది. మా అమ్మగారి పేరు సీతా మహాలక్ష్మి, మా నాన్నగారి పేరు రామాంజాచార్య.
అశ్వరామ్ అశ్వ
ఇదా నాన్న,
తీసుకుంటారు,
మీరు ఇంకా భక్తిగా ఇంకా లైన్లోకి వచ్చారు. మళ్ళా సారికి ఎప్పుడైనా ఏమో
మళ్ళీ వస్తారు.
మళ్ళా వస్తాం.
మళ్ళీ వస్తారు సార్, మళ్ళీ వస్తారండి.
ఇదండి దానన్న ఇదమ్మా
మేము పిలవకపోయినా మా రాముడు పిలుస్తాడండి మమ్మల్ని.
అది రాముడు కానీ సరే రాముడు
మీ రాముడు కాకేసిన వలన వచ్చాను నేను.
మళ్ళీ అన్నీ మళ్ళీ పిలుస్తారండి.
అది వేరే. ఇప్పుడు రామాహ్వానమే నాకు
అది రాముడు, అది ఆయన ఆయన ఆహ్వానం.
నిజంగా. నాకు రాముడు అంటే చాలా ఇష్టం. అయోధ్యలో రాత్రి పడుకున్నాను నేను మొన్న వెళ్ళినప్పుడు టైం సార్ నేను.
నీళ్ళు వచ్చి.
అయ్యా ప్రకాష్ గారు దండి.
ఫోటో తీయ,
సార్ అలా అలా
నువ్వు కొద్దిగా వచ్చేట.
ఇది ఉండాలి.
ఫోటో తీయమ్మా.
మీ అన్నయ్య గారి కోరిక అది. Thank you నాన్న. అర్చక స్వామి కదా నువ్వు.
అవునండి.